భారత్ అమెరికా మధ్య క్షీణించిన వాణిజ్య సంబంధాల పునరుద్ధరణకు ప్రయత్నాలు జరుగుతున్న క్రమంలో కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ సారథ్యంలోని బృందం అమెరికాలో పర్యటించనుంది. సెప్టెంబర్ 22న ట్రంప్ యంత్రాంగంతో వాణిజ్య చర్చలు జరపనుంది. పరస్పరం ప్రయోజనకరమైన వాణిజ్య ఒప్పందాన్ని త్వరగా ముగించే ఉద్దేశంతో జరపనున్నట్లు కేంద్రం ఓ ప్రకటనలో తెలిపింది. న్యూయార్క్లో జరిగే ఈ చర్చల్లో పీయూష్ గోయల్తో పాటు కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్, ఇతర అధికారులు పాల్గొంటారు. ఇటీవల భారత్కు వచ్చిన అమెరికా బృందంతో చర్చలు సానుకూలంగా సాగడం, ట్రంప్ యంత్రాంగం H1B వీసాల దరఖాస్తు రుసుమును $1,00,000 పెంచిన నేపథ్యంలో తాజా పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందానికి సంబంధించి గతంలో 5 విడతలుగా చర్చలు జరిగాయి. ఆరో విడతకు సిద్ధమవుతున్న సమయంలోనే ట్రంప్ భారీ స్థాయిలో సుంకాలు విధించడంతో చర్చలు నిలిచిపోయాయి. సెప్టెంబర్ 16న అమెరికా వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్ నేతృత్వంలోని బృందం భారత్కు వచ్చి చర్చలు జరిపింది. పరస్పర ప్రయోజనకర రీతిలో ఈ ఒప్పంద చర్చలను ముగించాలని అంగీకరించినట్లు ఇరు పక్షాలు తెలిపాయి. ఈ నేపథ్యంలోనే భారత బృందం అమెరికాలో పర్యటించనుంది.